మావోయిస్టుల్లో అత్యంత కీలకమైన ముఖ్యమైన mallojula Venugopal alias Abhay ఈరోజు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో అరవై మందితో కలిసి ఆయుధాలు సమర్పించి లొంగిపోయారు. తనను జనజీవన స్రవంతిలోకి మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆహ్వానించారు. తన మీద ఆరు కోట్ల రివార్డు, ఆరు కోట్ల రూపాయల రివార్డు ఉంది, వందకు పైగా కేసులు ఉన్నాయి. ఆ రివార్డును కూడా మహారాష్ట్ర ముఖ్యమంత్రి mallojula Venugopal alias అభయ్కి అందించారు. వాస్తవానికి మావోయిస్టులకు తీవ్ర ఎదురుదెబ్బ అనే పదం కూడా చిన్నదేనేమో. ఆల్మోస్ట్ ఇంకా మావోయిస్టుల ఉద్యమం ముగింపుకు వచ్చినట్లుగానే భావించాల్సి ఉంటుందేమో. సరేలేండి, ప్రజా జీవితంలో ఉండి ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఆలోచించే చేసే వాళ్ళకే మద్దతు లేకుండా మంచే బూతుగా చలామణి అవుతున్నటువంటి సమాజం బేసిక్గా. ఇంకా వాళ్ళ ఆలోచన అంటే వాళ్ళ సిద్ధాంతాలు లేకుంటే వాళ్ళు ప్రజలకు ఏమైనా మేలు చేయాలన్న ఆలోచన మంచిదైనా ఎంచుకున్న దారి హింసాత్మక దారి కాబట్టి ఇంకా ఆ హింసాత్మక దారికి ప్రజల నుంచి కూడా మద్దతు దక్కదు కదా, దక్కడం లేదు. మొత్తం అంతా అంటే పూర్తిగా కొత్త రిక్రూట్మెంట్స్ లేవు వాళ్ళకు, అండ్ సీనియర్లు అందరూ అనారోగ్యం పాలు, ఇంకెక్కడికక్కడ ఇన్ఫార్మర్లు, ఇంకా చాలా చాలా కారణాలు. మావోయిస్టులు అయితే దాదాపు ముగింపుకు వచ్చినట్లు. ఇంకెవరున్నారు జనరల్గా మిగిలి పెద్దగా ఎవరున్నారు? హిడ్మా, చంద్రన్న, ఇంకె ఇంకెవరున్నారు? ఆయన ఒక దేవుజీ అని ఒక ఆయన ఉంటారు, అంతే. ముగ్గురు నలుగురు పేర్లు వినిపిస్తాయి. ఇంకా వాళ్ళు అనే దీన్ని ముందుకు నడిపిస్తారా లేకుంటే వాళ్ళు ఏదో ఒక సందర్భంలో లొంగిపోతారా అన్న విషయం అయితే తెలియదు. కానీ దశాబ్దాల పాటు కార్పొరేట్లకు వ్యతిరేకంగా, పెత్తందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా, మొత్తం మీద అయితే పేదల కోసం వాళ్ళ హక్కుల కోసం అన్నట్టు, అంటే వాళ్ళు ఎంచుకున్న దారికి ఎవరు మద్దతు ఇవ్వరు. వాళ్ళ ఆలోచనలకు చాలామంది మద్దతు ఇచ్చుకుంటూ వచ్చినా కూడా హింసాత్మక దారి కరెక్ట్ కాదు అని చెప్పిన వాళ్ళు కూడా బాగానే ఉన్నారులేండి. సరే, ఎనీహౌ మొత్తం మీద అయితే అది ముగింపుకే వచ్చింది. ఇప్పుడైనా mallojula Venugopal ఈ తెలంగాణ పెద్దపల్లిలో జన్మించారు. అరవై తొమ్మిది సంవత్సరాల వయసు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మగారు స్వతంత్ర సమరయోధులను, వాళ్ళ తర్వాత కాలంలో పూజారిగా వాళ్ళ నాన్నగారు గుళ్ళో పూజారిగా జీవనం సాగించుకుంటూ వచ్చారు. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములైతే వీళ్ళ ఇంకో సోదరుడు mallojula Koteswararao Kishanji అంటారు. రెండు వేల పదకొండులో పోలీసుల ఎన్కౌంటర్లో ఆయన చనిపోయారు. వీళ్ళ ఇంకో సోదరుడు ఇప్పుడు ఆయన లొంగిపోయారు. ఇంకో సోదరుడు గుళ్ళో పూజారిగా ఏమో పనిచేస్తూ ఉన్నట్లున్నారు.
మొత్తం మీద అయితే మావోయిస్టుల మీద కేంద్రం అదేదో సొంత మనుషుల మీద ఒక యుద్ధం చేసినట్లు విచ్చలవిడిగా కాల్చుకుంటూ పోతూ ఉన్నారు. ఇంకా అట్లా ఆ కాల్పులు, ఆ ప్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ విధమైనటువంటి దారుణమైనటువంటి హింస ఒకవైపు ఉంది. ఇంక ఇక్కడ రిక్రూట్మెంట్స్లో అనారోగ్యం ఉంది. ఈ మావోయిస్టు పార్టీలో వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి రకరకాల విభేదాలు, ఎన్నో కారణాలు. మొత్తం మీద అయితే ఈ మావోయిస్టులు ఈ మొత్తం కార్యకలాపాలు ఇక ముగింపు దశకు ఆల్మోస్ట్ వచ్చేసినట్లే.